హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. టైం అయితే 6 అయితే అయిందండి. ఇప్పుడైతే బయట అయితే ముగ్గు పెట్టుకుని వచ్చి బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇదిగోండి, నేనైతే ముగ్గు అయితే పెడుతున్నానండి. ఎలాగుందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలండి లంచ్ బాక్స్కి అయితే. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నానండి, వంట అయితే చేయాలండి. ఇదిగో నేను ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టానండి. ఇక్కడ నేను రైస్ అయితే కడిగి పెట్టండి. ఇక నేను పెసరపప్పు చారుకి పెసరపప్పు అయితే కుక్కర్లో అయితే వేసుకున్నానండి. కడిగి వాటర్ అయితే పోసుకుని గ్యాస్ మీద పెట్టుకున్నానండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేయాలండి. నేనైతే ఈరోజు పెసరపప్పు చారు, క్యాబేజీ పకోడీ వేస్తున్నానండి. పప్పుచారుకి కాంబినేషన్ పకోడీ అండి. ఇదిగోండి, క్యాబేజీ అయితే కడిగేసుకుని నీళ్ళు వాడ్చేలా చిల్లులు గిన్నెలు అయితే వేసుకున్నానండి. వాటర్ లేకుండా అయితే ఇప్పుడైతే వేసుకుంటున్నానండి. క్యాబేజీ అయితే గిన్నెలో వేసుకున్నాను. ఇదిగోండి, పప్పు అయితే మొత్తం పొంగిపోయిందండి రోజైతే. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, పసుపు, కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నా దగ్గర అయితే చికెన్ మసాలా ఉందండి, అదైతే వేసాను. ఇదిగోండి, 3 స్పూన్లు శనగపిండి, ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండి 2 టేబుల్ స్పూన్లు, ఇప్పుడు బియ్యం పిండి 2 స్పూన్లు వేసుకునండి. మంచిగా అయితే మిక్స్ చేయాలండి. ఇందులో వాటర్ అయితే పెద్ద ఏం పట్టదండి. వాటరు బాగా మనం కలిపితే అది వాటర్ వస్తుంది కదండి కొంచెం క్యాబేజ్ అయితే. ఇదిగోండి, నాకు కొద్దిగా అయితే వాటర్ పడుతుందండి. ఇదిగోండి, కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ అయితే ఇదిగోండి కొద్దిగా అయితే వేసానండి. ఇదిగోండి, మంచిగా అయితే బాగా అయితే కలుపుకుందామండి. కలుపుకొని దీన్ని అయితే పక్కన అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి, పక్కన అయితే రైస్ కూడా పొంగుతుందండి. ఇదిగోండి, దీన్ని కలుపుకున్నాం కదండి. 10 నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టుకుందామండి. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇదిగోండి, మా వారికి అయితే కొంచెం కాఫీ అయితే పెడుతున్నానండి. ఆయన కాఫీ పెట్టించేసి ఇప్పుడు ఇదిగోండి, పెసరపప్పు చారులో నిమ్మకాయ అయితే పిండుతామండి. దానికైతే నేను అయితే నిమ్మకాయ గ్లాస్లోకి అయితే పిండండి, పక్కనైతే పెట్టుకుంటున్నాను. కొంచెం పక్కన అయితే పెట్టుకున్నాను అనుకోండి, కొంచెం గబగబా త్వరగా అయినట్టు ఉంటుంది, ఖాళీగా ఏమి లేకుండా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి వర్క్ అయితే. ఇదిగోండి, కాఫీ అయితే కలుపుతున్నాను. కాఫీ పొడి వేసి కొంచెం కాఫీ అయితే కలిపానండి. ఇదిగోండి, కలిపేసి ఆయనకి ఇచ్చేసండి. ఇదిగోండి, ఇది వచ్చి ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది కదండి. దీని అయితే ఒక గిన్నెలో వేసుకుని చల్లారబెట్టుకుందామండి. మిక్సీలో వేస్తే చిమ్మేస్తుందండి వేడి వేడిది వేస్తే. కొంచెం చల్లారిన తర్వాత ఇదైతే మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇదిగోండి కొంచెం చల్లారిన తర్వాత అండి మిక్సీ పట్టాలండి. ఈ లోపల అయితే మనం ఉల్లిపాయ ముక్కలు అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఉడికించుకుందామండి. ఇదిగోండి కుక్కర్లో అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. మేము ఇందులో అయితే కారం అయితే ఎక్కువ వేయమండి, చిటికెడు అయితే వేస్తాం అంతే కారం. ఇందులో పచ్చిమిర్చి కారంతోనే బాగుంటుందండి పెసరపప్పు చారు అన్నది. పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేస్తామండి, కారం అయితే చిటికెడు అంతే అండి. ఇదిగోండి ఇక్కడైతే నాకైతే రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి రైస్ ఉడికిపోయింది కదా, దింపేసి అన్నం అయితే వార్చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే బండి అయితే పెట్టుకునండి, అదైతే హీట్ ఎక్కుద్ది కదండి. ఇదిగోండి ఇదైతే హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతానండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందామండి. వేరుశనగ నూనె అయితే మా బాబుకి అయితే పడదండి, ర్యాషెస్ అయితే వచ్చేస్తాయి. అది నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతానండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుని వేడెక్కాలి కదండి ఇది. ఇదిగోండి ఇందాకైతే కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఇదిగోండి ఇది పక్కన ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే పెట్టుకున్నాం కదండి, ఇది ఉడుకుతుందా లేదా ఉడికిందా లేదా అని చూస్తానండి. ఇదిగోండి ఈ లోపల అయితే పప్పు అయితే చల్లారిందండి, కొంచెం మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసుకుని ఇదిగోండి మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకుందామండి. ఇదైతే ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉడుకుతుంది కదండి, అందులో అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే వేసేసుకుందామండి. అందులోను పప్పులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంది అందులో అయితే వేసేసుకునండి. ఇదిగోండి దీంట్లో మనకి తగినంత వాటర్ అండి, మీకు ఎంత కావాలితే అంత వాటర్ అయితే వేసుకుని ఇందులో ఉప్పు, కారం, పసుపు అండి. ఇదిగోండి కారం అయితే చిటికెడే వేసానండి. ఉప్పు మీకు రుచికి తగినంత అండి, పసుపు వేసండి. ఇదిగోండి బాగా కలుపుకునండి. ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టుకుందామండి. ఇది బాగా మరిగించానండి. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే కలుపుకుందామండి ఒకసారి. క్యాబేజీ పకోడీ దీన్ని అయితే కలుపుకునండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది లేదా చూసుకునండి. ఇప్పుడైతే పకోడీ అయితే వేసుకుందామండి.
ఇదిగోండి, ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే పకోడీ అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి, ఈరోజు ఆయిల్ కూడా పొంగిపోయిందండి. ఈరోజు ఏంటో అండి, ఏమి పొంగకుండా చేద్దామన్న రోజునే అన్నీ పొంగిపోతాయండి. ఇదిగోండి అన్నీ, ఇదిగోండి ఇదైతే వేగుతుందండి. ఇదిగోండి, మంచి రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంచి రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే తీసేసుకుందామండి. బాగా వేగింది. ఇదిగోండి, ఈ కలర్ వస్తే మంచి రెడ్ కలర్ వస్తాయండి. మంచిగా క్రిస్పీగా భలే కరకరలాడుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకో వాయి అయితే వేసుకుందామండి. ఇదిగోండి, వేసుకునండి, బాగా వేయించాలండి. మీకు ఎంత సరిపడితే అంత వేసుకోండి. ఇదిగోండి, కొద్ది వెంటనే అయితే తిప్పకూడదండి, ఒక్క నిమిషం ఆగి అప్పుడు తిప్పండి. ఇదిగోండి, ఓ పక్కనైతే పప్పుచారు అయితే మరుగుతుంది. ఇదిగోండి, దీన్ని అయితే ఇప్పుడు పప్పుచారు అయితే బాగా మరగాలండి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే పకోడీ అయితే వేగుతుందండి. ఇదిగోండి, ఇదైతే మంచి రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నేను ఇందులో అయితే కలర్ అయితే ఏం వాడలేదండి. ఇది కారంతో వచ్చిన కలర్ ఇది. ఈ కాలంలో అయితే ఫుడ్ కలర్స్ అయితే వాడకూడదండి, ఎందుకనే ఏ కలర్స్ అయితే నేను వాడలేదు. మంచి కారం అయితే వేసానండి, మంచి కలర్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇదిగోండి, బాగా వేగింది కదా. ఇదిగోండి, తీసేసుకుని ఆయిల్ పోయేదాకా అయితే అలాగా స్ట్రైనర్లో అయితే ఉంచుకుందామండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కిందకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే పప్పుచారు అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసండి. వేయించుకొని పప్పుచారు అయితే తాలింపు అయితే ఆ పప్పుచారు తాలింపులు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, పప్పుచారు అయితే తాలింపులు అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి, వేసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో పప్పుచారు అయితే, మంచి టేస్ట్ అయితే బాగుందండి. ఇప్పుడు ఇందులో అయితే నిమ్మరసం అయితే వేసుకుందామండి. ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి నిమ్మకాయ పిండుకొని, ఇదిగోండి నిమ్మరసం అయితే వేసుకుంటామండి. మంచి టేస్ట్ అయితే కమ్మగా భలే ఉంటుందండి పెసరపప్పుచారు అయితే. దీని కాంబినేషన్ క్యాబేజీ పకోడీ. ఇదిగోండి, ఇప్పుడు పిల్లలకైతే బాక్స్ అయితే ప్రిపేర్ సర్దుతున్నానండి. ఇదిగోండి, పప్పుచారు అయితే వేస్తున్నాను వాడికి. కలిపేసి అయితే పెట్టేస్తానండి రోజు. ఇదిగోండి పకోడీ అయితే వేస్తున్నాను. పకోడీ అయితే మంచి టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఇదిగోండి పిల్లలకైతే కొంచెం యాపిల్ అయితే కోసిస్తున్నానండి. మా వాళ్ళు మార్నింగ్ అయితే పెద్ద టిఫిన్ అయితే ఇష్టంగా తినరండి. ఈవినింగ్ అయితే తింటారండి టిఫిన్ అయితే. మార్నింగ్ స్కూల్కి వెళ్ళి హడావుడిలో కదండి, పెద్ద అయితే తినలేరు. ఈవినింగ్ చేస్తే మాత్రం తింటారండి. ఇదిగోండి పాపకైతే యాపిల్ అయితే ఇచ్చేసి ఇదిగోండి స్నాక్స్ బాక్స్లు అయితే రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి స్నాక్స్ బాక్స్లో మా పాలకోవా గజ్జికాయ వేసి ప్యాక్ చేశానండి. ఇదిగోండి ప్యాకింగ్ అయితే చేస్తే పాపకైతే జల్లేస్తున్నానండి. ఇదిగోండి ఓ పక్కనేమో తింటుంది, ఓ పక్కనేమో జల్లేస్తున్నాను. లెగడమే లేట్గా లేస్తారండి. 8 స్కూల్కి అయితే 7:30కి అయితే లేస్తారండి. లేచి గబగబా హడావుడి అండి, హడావుడి ఉరుకులు పరుగులు. హాఫ్ అన్ అవర్లో ఏమవుతాయండి. ఇదిగోండి ఓ పక్కన తింటూ ఉంటుంది, ఓ పక్కన నేనైతే జల్ల అయితే వేస్తానండి. ఇదిగోండి జల్ల అయితే వేసేసి మధ్య మధ్యలోనేమో ఏదో సెటర్లు అయితే వేస్తారండి వీళ్ళు నాకు. ఇదిగోండి జల్ల అయితే వేస్తున్నానండి. ఇదిగోండి జల్ల అయితే వేసండి. ఇప్పుడు పిల్లలందరూ అండి ఫోన్ కదా అడిక్ట్ అయిపోతున్నారండి. చదువు మీద ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుందండి పిల్లలకి. ఇప్పుడైతే ఈ జనరేషన్లో అయితే ఫోన్ మీద ఇంట్రెస్ట్ బుక్స్ మీద పెడితే వాళ్ళకి చదువు కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఇప్పుడు అసలు ఆ ఫోన్లే కానీ ఫోన్ తీసుకునే టైంలో చదువుకుంటే ఎంత బాగుంటుందండి వీళ్ళైతే, కానీ చదవరు. ఫోన్స్ అండి 24 అవర్స్ ఫోన్సే. ఇదిగో నేనైతే జల్ల అయితే వేస్తున్నానండి. ఇదిగోండి జల్ల అయితే ఇలా అయితే వేశారు. జల్ల వేసండి. ఇదిగోండి దానికైతే చున్నీ అయితే పెట్టేస్తున్నానండి. చున్నీ చిన్న ఫోల్డింగ్ అయితే వేసండి. ఇదిగోండి చున్నీ అయితే పెట్టేసి ఇదిగోండి పిన్స్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి మధ్య మధ్యలో అయితే సెటర్లు అయితే వేస్తూ ఉన్నారండి నాకైతే. పక్కన ఏదో ఒకటి వేస్తూ ఉంటారండి. ఇదిగోండి మా వారికైతే కొంచెం పాలైతే కలిపిచ్చేస్తున్నానండి. ఇదిగోండి గ్యారేజీ అయితే సర్దుతున్నానండి పిల్లలదైతే. ఈరోజు అయితే వంటగది అయితే మొత్తం అంతా పొంగిపోయినాయండి ఈరోజు అయితే అన్నీ. ఇప్పుడు పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇదిగోండి పిల్లల బాక్స్ అయితే రెడీ చేశానండి. ఇదిగోండి పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇదిగోండి పిల్లలు స్కూల్ ఇదిగోండి వెళ్తున్నారు. టైం అయితే 8 అయితే అయిందండి. వాళ్ళైతే వెళ్ళారు. కొంచెం అయితే రిలాక్స్ అయ్యండి ఒక 10 నిమిషాలు. పీస్ఫుల్గా ఒక 10 నిమిషాలు అయితే రిలాక్స్ అవ్వాలండి. ప్రశాంతంగా అయితే ఉంటుందండి. లేకపోతే మార్నింగ్ నుండి హడావుడి, కంగారు, అవుతుందో లేదో టైంకి అని కంగారు అన్నీ నేనైతే చేశానండి. పిల్లలకి బాక్స్ గట్రా అన్నీ రెడీ చేసి ఇచ్చి ఇప్పుడైతే నేనైతే హాట్ వాటర్ అయితే కాసుకుంటున్నానండి. వాము జీలకర్ర నీళ్ళు అయితే కాసుకుంటున్నాను. నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగిస్తానండి. అప్పుడైతే గోరువెచ్చగా అయితే తాగుతానండి. ఇదిగోండి ఇప్పుడైతే దాన్ని అయితే పక్క పొయ్యి మీద అయితే పెట్టుకుని ఇప్పుడు పాలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి పాలు అయితే కాయడానికి అయితే పోస్తున్నాను. ఇదిగోండి పక్కనైతే పాలు సిమ్లో అయితే పెట్టుకుంటానండి. ఇదిగోండి పొద్దున వంట గట్రా చేశాను కదండి, అవన్నీ తీసాను కదండి. అవైతే ఇప్పుడు ఎక్కడివి అక్కడైతే సర్దుకుంటానండి. ఎక్కడెక్కడివి సర్దుకోవడం వల్ల మనకి చూడటానికి బాగుంటుందండి. మనకి ఎక్కడివక్కడ సర్దుకుంటే ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుందండి. లేకపోతే ఇవి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెట్టుకుంటే గజిబిజి గందరగోళం కింద ఉంటుందండి. ఏది ఎక్కడ ఉన్నదన్నది తెలియదు. నీట్గా అయితే సర్దుకోవాలండి. మనం ఎప్పుడు ఎక్కడ తీసింది అక్కడ పెట్టుకుంటే అండి మన ఇల్లు కూడా నీట్గా అయితే ఉంటుందండి. ఇదిగో నేనైతే ఇవన్నీ సర్దుకున్నానండి. ఇందాక తీసాను కదా, అవైతే ఎక్కడెక్కడ సర్దుకునండి. మనకి స్పేస్ కూడా ఎక్కువ అయితే ఆక్రమించదండి. నీట్గా అయితే అయిపోతుంది సింపుల్గాను. డైలీ ఒక 30 మినిట్స్ అండి మనం ఇల్లు సర్దుకోవడానికి అయితే పెట్టుకుంటేనే మన ఇల్లు అయితే నీట్గా అయితే ఉంటుందండి. ఎక్కడివి అక్కడ సర్దుకున్నాం అనుకోండి మనకి చూడటానికి బాగుంటుంది, ప్లస్ ఏవి ఎక్కడున్నవి అని తెలుసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇదిగోండి నేనైతే ఇలా సర్దుకుంటానండి. ఒక్క అరగంట అండి, మన అరగంట కానీ లేదా 15 నిమిషాలు కానీ స్పెండ్ చేసామంటే మన ఇల్లు మన చేతిలోనే కదండి ఉంది శుభ్రం చేసుకునేది. నేనైతే ఇలా అయితే పెట్టుకుంటానండి. ఇల్లు అయితే నీట్గా అయితే పెట్టుకుంటానండి. ఇదిగోండి అన్నీ సర్దేసుకొని ఇదిగోండి టేబుల్ మీద అయితే ప్లేట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి మా వాళ్ళు తుడుచుకునండి టవల్స్ కుర్చీల మీద అట్ల మీద ఇట్ల మీద అయితే వేస్తారండి. ఇదిగోండి ఇవన్నీ సర్దుకునండి. ఇదిగోండి నేనైతే ప్లేట్స్ అయితే టేబుల్ మీద అయితే సెట్ చేసుకున్నాను. ఇదిగోండి నీట్గా అయితే ఇదిగోండి చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. ఒక్క 30 మినిట్స్ అండి స్పెండ్ చేసామంటే మన ఇల్లు అయితే నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడైతే హాట్ వాటర్ అయితే మరిగినాయండి. ఇప్పుడు దీన్ని అయితే చల్లారబెట్టుకుందాం.
చల్లారబెట్టుకుని గోరువెచ్చగా అయితే తాగుతానండి. డైలీ నాకైతే రొటీన్ అండి ఇది. పిల్లలు వెళ్ళిన తర్వాత కంపల్సరీ తాగుతానండి డైలీని. నాకు గ్యాస్ట్రిక్ సమస్య అయితే ఉందండి. నేనైతే ఇది నాకు ఇది తాగడం వల్ల అయితే నాకు చాలా రిలీఫ్ అయితే ఇచ్చిందండి గ్యాస్ట్రిక్ అయితే. నేనైతే చాలా ఇబ్బంది పడ్డానండి నేను గ్యాస్ట్రిక్తోను. డైలీ మార్నింగ్ అయితే కంపల్సరీ తాగుతానండి. అసలు ఆ రోజు తాగకపోతే ఏదో చేయలేదు అన్నట్టు ఉంటుందండి. డైలీ మీకు ఏమన్నా గ్యాస్ట్రిక్ సమస్య కానీ ఉంటే కనుక ఇది ఎలా అయితే ఒక నెల రోజులు తాగి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్టు. ఎందుకంటే నేను తాగానండి, అయితే నాకైతే బాగుందండి. తాగిన తర్వాత గ్యాస్ట్రిక్ అయితే అంత ఇబ్బంది అయితే పెడతలేదండి. ఇదిగోండి, నేనైతే గోరువెచ్చగా ఉండగా అయితే తాగుతానండి. చల్లారిన తర్వాత తాగడానికి అయితే అంత ఇష్టపడను. గోరువెచ్చగా ఉన్నప్పుడైతే బాగుంటుందండి టేస్ట్. మనకి ఫస్ట్లో అయితే కొంచెం టేస్ట్ అయితే కొంచెం నచ్చదండి, కొంచెం చేదుగా ఒగరుగా ఉన్నట్టు ఉంటుంది. మనకు అలవాటైతే అది బాగుంటుందండి. ఇదిగోండి, ఇందాక పిల్లలకి కొద్దిగా అయితే వేసానండి, లేట్ అవుతుంది కదా వాళ్ళకని. ఇప్పుడైతే మాకైతే వేసుకుంటున్నానండి. ఇప్పుడు క్యాబేజ్ పకోడా అయితే ఇప్పుడైతే ఎందుకంటే పిల్లలు కాబట్టి టైం సరిపోదని ఇంకా ఇందాకైతే వేయలేదండి. ఇప్పుడైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీయే కదా, ఇప్పుడైతే వేస్తున్నానండి. ఇదిగోండి, ఒకసారి అయితే బాగా అయితే మిక్స్ చేసుకుందామండి. బాగా బాగా కలుపుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకుని ఇప్పుడైతే వేసుకుందామండి. క్యాబేజీ పకోడా అయితే వేసుకునండి. మంచి టేస్ట్ అయితే సూపర్ ఉందండి. అసలు పిల్లలు కూడా బాగుందన్నారు. అసలు టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ కెమెరా ఎలా సెట్ చేసుకుంటున్నానండి. మొత్తం అంతా నేనే షూట్ చేసుకోవాలండి, ఎవరైతే లేరు ఇంట్లో. ఇదిగోండి, కెమెరా అయితే సెట్ చేసుకుని ఇదిగోండి నీట్గా మనకి అవుట్పుట్ అనేది రావాలి కదండి. ఇదిగోండి చూసారా, నా వంటగది అయితే నీట్గా అద్దంలో ఎలా మెరుస్తుందండి. ఇదిగోండి, నేను అక్కడ కనిపిస్తున్నాను చూడండి, గోడలో మిర్రర్ టైపు. ఇదిగోండి, నేనైతే ఇక్కడైతే పకోడీ అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, పకోడీ అయితే వేసుకున్న వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం ఆగిన తర్వాత అప్పుడు తిప్పండి. ఇదిగోండి, మనకి మంచిగా ఎరుపు రంగు వచ్చేటట్టు వేయించుకోవాలండి. మంచిగా బాగా ఎర్రగా వేయించుకుంటే అండి మనకి క్రిస్పీగా అయితే వస్తుందండి. మంచి కరకరలాడుతూ ఉంటాయి చల్లారినా కూడా. ఇదిగోండి, మన వేయించుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం బాగా మంచి రెడ్ కలర్లో వచ్చే వేయించుకుంటే మనకి కరకరలాడి సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటాయండి. టేస్ట్ అయితే కరకరలాడుతూ ఉంటాయి, మెత్తబడదండి. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది, తీసేసుకుంటున్నానండి.
ఇదిగోండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి ఈరోజైతే. ఇదిగోండి, నేనైతే మధ్యాహ్నం అయితే కొంచెంసేపు పకోడీ వేసేటప్పుడు 12:30 అయిపోయిందండి. వేసిన తర్వాత కొంచెంసేపు భోజనం చేస్తాండి, కొంచెంసేపు అయితే పడుకున్నాను, కొంచెం హెడేక్గా ఉందని. ఇదిగోండి, మళ్ళీ 4:30 అయిందండి. మళ్ళీ పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయింది. నేను పాపకైతే కొంచెం దానిమ్మకాయ అయితే ఒలుస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగ పై ముసుగు తీసుకున్నానండి. లోపల మధ్యలో ఉన్న రౌండ్ పార్ట్ తీసుకుని నాలుగు మూలల కటింగ్ చేసుకునండి. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. ఇదిగోండి, ఈజీగా అయితే వచ్చేస్తుంది చూడండి. కలర్ ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్లో ఉన్నాయండి. ఇదిగోండి, మంచి భలే ఉన్నాయండి కాయలు అయితే, టేస్ట్ అయితే బాగున్నాయండి ఇవి. మంచి థిక్ రెడ్లో ఉన్నాయండి. ఈ మధ్య అసలే దానిమ్మకాయలు అయితే తెల్లగా అయితే ఉన్నాయండి. చూడండి, ఇవైతే మంచి భలే కలర్లో ఉన్నాయండి. ఇదిగోండి, అయితే మంచి రెడ్ కలర్లో ఉన్నాయి. ఇదిగోండి, ఎంత బాగుందో చూడండి కలరు. ఇదిగోండి, మా పాప అయితే వస్తుందండి. ఇదిగోండి, స్కూల్ నుంచి అదే 5 అయితే అయిందండి ఈరోజు తను వచ్చేటప్పటికి. అదిగోండి, మీకైతే హాయ్ చెప్తుంది, నవ్వుతుంది చూడండి. ఇప్పుడు నేనైతే తేగ అయితే తింటున్నానండి. నేనైతే తేగ అయితే మన బాడీకి కూడా చాలా మంచిదండి. ఏ కాలంలో వచ్చే ఫ్రూట్స్ అయితే ఆ కాలంలో తినాలండి. ఇగో నేనైతే తేగ అయితే తింటున్నానండి. ఇగోండి, మొత్తం నీట్గా అయితే ఒలుచుకొని పెట్టుకున్నానండి. ఇగోండి, పాపకైతే దానిమ్మ గింజలు ఇచ్చేసి నేనైతే తేగ అయితే తింటున్నానండి. ఇగోండి తినండి. మళ్ళీ పొద్దుట గ్యాస్ మొత్తం పొంగిపోయినాయి కదండి. ఇప్పుడు అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. పొద్దునైతే అన్నీ పొంగిపోయినాయండి. పొంగకుండా చేద్దాం అన్న రోజే అన్నీ పొంగిపోతాయండి. ఇదిగో నేనైతే నీట్గా అయితే కడుక్కుంటున్నానండి. గ్యాస్, కౌంటర్ ట్యాప్ మొత్తం అంతా. ఇదిగోండి, నీట్గా అయితే కడుక్కోనండి. ఇదిగోండి, మంచిగా నీట్గా అయితే టైల్స్ గట్రా అన్నీ తోముకోనండి. ఇదిగోండి కడుక్కుంటున్నాను. మార్నింగే మొత్తం అన్నీ క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన ఒక గంటకే మళ్ళీ అన్నీ పొంగిపోయాయి. మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది ఈరోజు. ఇదిగోండి, ఇప్పుడైతే కడిగేసుకున్నాండి. కొంచెం సింక్లో అయితే గిన్నెలు అయితే ఉన్నాయండి. పిల్లల బాక్సులు గట్టా వస్తాయి కదండి. పాప అయితే 5 కల్లా వస్తుందండి. బాబు అయితే 7:30కి వస్తాడండి. ఇదిగోండి, పాప అయితే క్లీన్ చేసేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకుంటున్నానండి.
కడిగేసుకుని నీట్గా అయితే ఆరిపోయిన తర్వాత ఒక తక్కువ పెట్టుకున్నాం అనుకోండి ప్లేట్లో తన బాక్సెస్ సంబంధించిన అన్నీ పెట్టుకుంటే పొద్దున్న హడావుడి కంగారు లేకుండా మనకి త్వరగా అయితే ఉంటాయండి. త్వరగా దొరకడానికి అయితే అవకాశం ఉంటుందండి. మనం నైట్ సర్దకుండా పెట్టామనుకోండి, మార్నింగ్ ఒకటి ఒక దుక్కున ఒకటి ఒక దుక్కున అయితే ఉంటాయండి. నేనైతే శుభ్రంగా కడిగేసుకుని ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటానండి బాక్స్ సంబంధించినవి అన్నీని. మనకు మార్నింగ్ కూడా హడావుడి లేకుండా అయితే ఉంటుందండి. ఇదిగోండి గిన్నెలు అయితే కడిగి ఇప్పుడైతే కొంచెం టైం అయితే 6 అయితే అయ్యిందండి. కొంచెం నాకు 6 to 7 అయితే కొంచెం బ్రేక్ అయితే దొరుకుద్దండి. ఇప్పుడు నేనైతే సీరియల్ చూస్తూ నేనైతే బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నానండి. నిండు నూరేళ్ళ సావాసం అయితే చూస్తానండి సీరియల్. అది చూస్తూనైతే నేనైతే బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నానండి. ఇదిగోండి రోజు కొంచెం కొంచెం అయితే కుడతానండి. ఒకసారి హెవీగా కుట్టుకోవాలన్నా కుట్టలేమండి. కళ్ళు మెళ్ళు చేతులు లాగుతూ ఉంటాయండి. ఎక్కువ కుట్టినా కళ్ళకి ఎఫెక్ట్ అయితే పడిపోద్దండి. అది నేనైతే డైలీ కొంచెం కొంచెం అయితే కుడతానండి. ఇదిగోండి నేనైతే సాయంత్రం అయితే టిఫిన్ అయితే చేస్తున్నానండి. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇదిగోండి బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు అయితే వేసి వేయించుతున్నానండి. మంచి దోరగా వేయించుకోవాలండి. మంచి దోరగా వేయించుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. పంట కింద పట్టిన తర్వాత పప్పు ఇదిగోండి మంచి బాగా అయితే వేయించుకోవాలండి. ఇదిగో చూడండి, నేనైతే నెయ్యి అయితే వేస్తానండి. మంచి కమ్మదనం వస్తుందండి. ఇదిగోండి జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇది కూడా కొంచెం బాగా రంగు వచ్చేలాగా వేయించుకుని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, బంగాళదుంప, కరివేపాకు అండి. నేనైతే వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేస్తానండి ఉప్మాలో. వెజిటేబుల్స్ తింటే మంచిది కదండి హెల్త్కి. నేనైతే వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేస్తానండి ఉప్మాలో. నా దగ్గర ఏముంటే అవి అయితే వేసేస్తానండి. నా దగ్గర ఈరోజు అయితే క్యారెట్, బంగాళదుంపలు అయితే ఉన్నాయండి. అవి అయితే వేసాను. ఇదిగోండి వేసి బాగా అయితే కలుపుకునండి. మూత పెట్టుకున్నామండి. మూత పెట్టుకుని మళ్ళీ ఒకసారి తీసుకునండి. కొంచెం అయితే తిప్పుకోండి. అవి మగ్గాలండి. మనం కూరగాయలు అయితే వేసాం కదండి, వెజిటేబుల్స్ అయితే వేసాం కదా, కొంచెం ఏవైతే మగ్గాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా అయితే మగ్గిపోతుంది. ఇదిగోండి టమాటాలు అయితే వేస్తున్నానండి. 2 టమాటాలు అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకునండి. మూత అయితే పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా మగ్గించుకునండి. ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుని మళ్ళీ ఒక్కసారి అయితే తీసుకుని తిప్పుకుందామండి.
తిప్పుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. ఇదిగోండి పిల్లల బాక్స్‌లు అయితే నేను ఇదిగోండి నేను ఇలా అయితే సెట్ చేసుకుంటానండి. ఇదిగోండి ఒక్కళ్ళది ఒక దాంట్లో అయితే సెట్ చేసుకుంటాను. నేను ఎత్తుకోక్కర్లేదండి, మార్నింగ్ ఈజీగా ఉంటుంది. ఇదిగోండి నేనైతే గోధుమ రవ్వ అయితే తీసుకున్నానని చెప్పాను కదండి, గోధుమ రవ్వ ఉప్మా. ఇదిగోండి ఒక గ్లాస్ రవ్వ అయితే 2 గ్లాసుల నీళ్ళండి సరిపోతుంది. మంచి పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇదిగోండి ఒక గ్లాస్ ఆఫ్ రవ్వ అయితే తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇప్పుడు గోధుమ రవ్వ ఎర్రది ఉంటుంది కదండి, బన్సీ రవ్వ, అదైతే తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ మా వాడైతే ఏం చేస్తున్నామా అని అడిగాడు. ఉప్మా అయితే మా వాడైతే తినడండి, ఉప్మా చేస్తాను నేను తినను అని అంటున్నాడు. నేను నీకైతే రైస్ పెట్టాను పక్కన అన్నానండి. ఇదిగోండి మీకు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టేస్ట్ చూసుకుని ఇప్పుడైతే రవ్వ అయితే వేసేసుకుందామండి. రవ్వ వేసుకుని కలుపుతూ ఉండాలండి, మనం కలపకపోతే ఉండ అయితే కట్టేస్తుంది. ఇదిగోండి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని, ఇదిగోండి కలపకపోతే ఉండ అయితే కట్టేస్తుందండి. కలుపుకుని అయితే ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. పక్కనైతే రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుని ఇదిగోండి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ఇదిగోండి ఒకసారి అయితే బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. మీరు కదపకుండా అలాగే ఉంచేస్తే అండి అది గట్టిగా అయిపోద్దండి ఉండ కింద. మనం కలుపుకుంటూ ఉండాలండి. ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్ కల్లా కలుపుకుంటూ ఉంటే మనకి మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇదిగోండి మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే ఓపెన్ చేసుకుందామండి. ఇదిగోండి ఉడుకుతూ ఉంది. మనం కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. మనం కలుపుకొని ఉంటే అడుగైతే పట్టదండి. నీట్గా కమ్మగా భలే వస్తుందండి టేస్ట్ అయితే. ఇదిగోండి మళ్ళీ ఒక్కొక్క 5 నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి ఇప్పుడైతే మూత అయితే తీద్దామండి. ఇదిగో చూడండి అయితే ఉప్మా అయితే రెడీ అయింది. చూడండి కొద్దిగా చల్లారితే అండి మనకు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఇదిగోండి నేనైతే ఒకసారి తిప్పుతున్నానండి. తిప్పుకునండి ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. ఇదిగోండి ఉప్మా అయితే మంచి టేస్ట్ అయితే భలే ఉందండి. నెయ్యి వేస్తాం కదండి, నెయ్యి వల్ల కమ్మదనం బాగుంది. ఇదిగోండి నేనైతే నోరు కాలిపోతూ ఉందండి. అయినా సూపర్ ఉందండి ఉప్మా అయితే, కమ్మగా అయితే ఉంటుందండి ఉప్మా అయితే. ఇదిగోండి ఉప్మా అయితే ఇప్పుడైతే తినండి. కొంచెం గిన్నెలో కట్ట అన్నీ కడుక్కొని ఫ్రెష్ అవ్వాలండి. ఫ్రెష్ అవ్వి పడుకోవాలండి. ఈరోజైతే కొంచెం హెడేక్గా ఉందండి, మైగ్రేన్ పెయిన్ అయితే వస్తుందండి.
ఇదిగోండి, నేనైతే ఉప్మా అయితే తింటున్నామండి. మార్నింగ్ 8, నాకు ఈవినింగ్ 8:30 కల్లా అయితే మాకు భోజనం అయితే అయిపోతుందండి. ఒకసారి 8:30 అవుతుంది, ఒక్కొక్కసారి 9, 9:30 అవుతుందండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు తింటున్నాను, టేస్ట్ చేస్తున్నాను చూడండి. ఉప్మా అయితే భలే రుచిగా ఉందండి, కమ్మగా అయితే ఉంటుంది. గోధుమ రవ్వ ఉప్మా ఎప్పుడు చేసినా బాగా వస్తుందండి ఉప్మా అయితే. చూడండి ఎంత బాగుందో ఉప్మా. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానండి. ఇదిగోండి, ఉప్మా అయితే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇదిగోండి, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి ఈ వీడియో అయితే. మీకు నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నా వాయిస్ కొంచెం కోల్డ్ అయితే ఉందండి.
వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you అండి.